నమస్కారం అండి. ఈ ఛానల్కి Sanskrit literature అని పేరు పెట్టినప్పటికీ కూడాను అనేకమైనటువంటి విషయాలు కలగూర గంపలాగా దీంట్లో నేను అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. అయితే కొంతమంది శ్రేయోభిలాషుల సలహా మేరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఈ ఛానల్ని ఫాలో అయితే, ఈ ఛానల్ని చూస్తే మనకి ఏ విషయాల యొక్క జ్ఞానం కలుగుతుంది అనేది వ్యూవర్స్కి ఒక క్లారిటీ ఉండాలి. కాబట్టి ఆ శ్రేయోభిలాషుల సలహా మేరకు ఈ ఛానల్ని ఒకే విషయానికి అంకితం చేయాలని నిర్ణయించుకున్నాను. అది ఏ విషయం అనేది ఈరోజు నేను క్లారిటీ ఇస్తాను. మన ప్రాచీన భారతదేశం యొక్క సంపదంతా కూడా సంస్కృత భాషలో నిహితమై ఉంది. వేదాల నుంచి తీసుకుంటే వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, అంతేకాకుండా ఆయుర్వేదం, ధనుర్వేదం, స్థాపత్య వేదం, అంతేకాకుండా సంగీతం, సాహిత్యం, నాట్యం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలు, జ్ఞాన భాండాగారం అంతా కూడా సంస్కృత భాషలో నిహితమై ఉంది. అదంతా మనకు తెలియదు. కాకపోతే ఈ ఛానల్లో నేను సంస్కృత సాహిత్యం యొక్క విద్యార్థిని కాబట్టి సంస్కృత భాష యొక్క సౌందర్యాన్ని పెంచేటువంటి అంశాలు, రసభరితమైనటువంటి శ్లోకాలు, చమత్కారజనకమైనటువంటి శ్లోకాలు, అంతేకాకుండా సూక్తులు, లోకోక్తులు, వాచోయుక్తులు, ఇలాంటి అంశాల మీద, ఇలాంటి అంశాలకి ఈ ఛానల్ని అంకితం చేస్తున్నాను. కాబట్టి మన ఛానల్లో ఈ విషయాలు ఉంటాయి ఇక మీదటి నుంచి. ఇకపోతే ఈరోజు యొక్క వాచోయుక్తి అంటే, వాచోయుక్తులు భాషని అత్యంత సహజంగా చేస్తాయని, భాష యొక్క సౌందర్యాన్ని పెంచుతాయనేసి, అలాగే విశాలమైనటువంటి అర్థాన్ని కూడా చాలా సంక్షిప్తంగా చెప్పడానికి దోహదపడతాయని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు యొక్క వాచోయుక్తి ఏమిటంటే, చషక చుంబన మాత్ర పరహ. చషక చుంబన మాత్ర పరహ. చషకం అంటే గ్లాసు, చుంబనం అంటే ముద్దు పెట్టుకోవడం. కేవలం గ్లాసును ముద్దు పెట్టుకోవడం మాత్రమే. అంటే ఒక చిక్కటి పాలతో డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా వేయించి, నెయ్యి వేసి బాగా మనం మంచి పాయసాన్ని తయారు చేస్తాం. గ్లాసులో పోసి ఎవరికన్నా ఇస్తాం. అతడు కేవలం ఆ గ్లాసుని ముట్టుకుంటాడు. అంటే దాంట్లో ఉండేటువంటి రసాస్వాదన చెయ్యడు, కేవలం ముట్టుకుంటాడు. నిజానికి ఇక్కడ మనం గ్లాస్ గురించి మాట్లాడడం లేదు, చుంబనం గురించి మాట్లాడడం లేదు, పాయసం గురించి కూడా మాట్లాడడం లేదు.
ఎవరైనా కానీ అతడు చషక చుంబన మాత్రపరుడు అన్నారనుకోండి, అంటే అతనికి ఆ విషయంలో గంభీరమైనటువంటి జ్ఞానం లేదు, కేవలం పై పై జ్ఞానం మాత్రమే ఉంది అని చెప్పడం అర్థం అన్నమాట. ఎవరినన్నా చూపించి ఆ విషయంలో అతడు చాలా నాలెడ్జ్ ఉన్నవాడండి అని ఎవరన్నా అన్నారనుకోండి, కాదు కాదు, సహా చషక చుంబన మాత్రపరహ, వాడు చషక చుంబన మాత్రపరుడండి అన్నామనుకోండి, అంటే అతనికి ఆ విషయంలో గంభీరమైనటువంటి జ్ఞానం లేదు, పై పై జ్ఞానం మాత్రమే ఉంది అని దీని అర్థం. దీనికి సమానమైనటువంటి ఇంకొక వాచోయుక్తి ఉంది, పల్లవగ్రాహి పాండిత్యం. పల్లవాహ అంటే ఆకులు. ఆకులు ఎక్కడుంటాయి? చెట్టుకి పై పైనే ఉంటాయి. ఊరికి పై పైన ఆకులు మాత్రమే తుంచుకోవడం అంటే ఏదో విషయ సూచి చూసి కాస్త నాలెడ్జ్ తెచ్చుకోవడం అనమాట. అంటే ఆ గ్రంథంలో ఉండేటువంటి గంభీరమైనటువంటి జ్ఞానం లేదు, పై పై జ్ఞానం మాత్రమే అని చెప్పడానికి చషక చుంబన మాత్ర పరహ అనే ఈ వాచోయుక్తిని మనం వాడుకోవచ్చు. బాగుంది కదా? Thank you.